వరంగల్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా Shantinagar Welfare Society ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 2000 మందికి అన్నప్రసాద వితరణ చేస్తారు. ఈ కార్యక్రమానికి 23వ division corporator Basavaraj Kumar, Mattewada CI Karunakar, chamber అధ్యక్షులు బొమ్మినేని రవీందర్ రెడ్డి హాజరై పూజలు నిర్వహించారు. ప్రజలు భక్తి శ్రద్ధలతో గణేష్ నవరాత్రులను జరుపుకోవడం సంతోషకరమని అన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నట్లు చెప్పారు.
మా డివిజన్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు గత 8 రోజుల నుంచి కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ మెయిన్గా Shantinagar society welfare society ఆధ్వర్యంలో అద్భుతం. ఎందుకంటే అన్ని వినాయకులు అంటే అన్ని మండపాల కన్నా ఈ మండపం ఒక విచిత్రం, అంటే ఒక చరిత్ర అయిపోయింది. అంటే దాన్ని చెప్పడానికి చాలా ఉన్నాయి, కానీ వీళ్ళు కూడా ఇంత ఐక్యతగా ఉన్న కాలనీ చూడలేను. వాళ్ళ ఐక్యత చూసి నేను కూడా ముందుకు రావడం అనేది, వాళ్ళైతే ఏదైతే అనుకుంటున్నారో 100% నేను చేయడానికి కూడా ముందుంటానని ఈ వేదిక మీద మీ ద్వారా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. గౌరవ శాసనసభ్యులైనటువంటి మంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళి కొండా దంపతుల దృష్టికి తీసుకెళ్ళి కూడా మా వీళ్ళకైతే కాలనీకైతే ఎట్లయితే బాగుంటుంది, ఎట్లయితే చేస్తే బాగుంటుంది అని కూడా చేయడానికి కూడా ఈ ప్లేస్లో చేయడానికి కూడా నేను ముందుంటానని ఈ ముఖ్యంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మా డివిజన్లో రామనాథపూర్లో మన కూచుల సమ్మన్న ఆధ్వర్యంలో, అంటే గొండా మహేందర్ వాళ్ళ యూత్ ఆధ్వర్యంలో ఇలా కూచుల సమ్మన్న కూడా అన్నదానం జరిగినది. అందులో భాగంగా కూడా ఇలా కొత్తవాడ మా డివిజన్లే మన స్నేహ యూత్లో కంచెల శివను హరికృష్ణపడి ఆధ్వర్యంలో కూడా ఇలా అన్నదాన కార్యక్రమం జరిగినది. గత 8 రోజుల నుంచి నేను మా డివిజన్లో కూడా చాలా మొన్న పైన ఆదివారం కూడా 10 దిక్కులో కూడా అన్నదానం జరిగినది. ఇలా భక్తి అనేది గణనాది సేవలు, గణనాది యొక్క దీవెనలు పంచుకుంటూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళు ఇచ్చే తీర్థ అన్నప్రసాదానికి తీసుకొని ఇలా దేవుని కృపకే ఉండి బాగుండాలని కోరుకుంటూ అందరూ కూడా బాగోలు ఉండాలని చూడాలని ఆ దేవుని కోరుకుంటూ, అలాగే ఇలా శుక్రవారం కూడా అంటే రేపటితో 9 శుక్రవారం రోజు నిమజ్జనం కూడా ఎటువంటి అవాంఛనీయం జరగకుండా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని నిమజ్జనం పాల్గొని మంచిగా మంచి మూర్తి భక్తితోని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళకి.
సంవత్సరాల నుంచి ఈ కాలనీలో ఈ గణేష్ ఉత్సవాలను నడుపుతున్నాము. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో ఈ 8వ రోజు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. పెద్ద దాదాపు ఒక 2000 మందితోని ఈరోజు మహాన్నదానం ప్రసాదము. దీనికి ముఖ్య అతిథిగా మన బుచ్చిరెడ్డి గారు, ఇలా మా కమిటీ సభ్యులు అందరితో మేమందరం సమిష్టిగా ఉండి ఈ కార్యక్రమాన్ని, ఈ 9 నవరాత్రి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతోని చాలా మొత్తం బాగా చేస్తున్నాము. ఈ నిమజ్జనం కూడా ఈ ఫ్రైడే నాడు చేస్తున్నాము. రోజు సాయంత్రం ప్రసాద వితరణ, మహిళల రోజు రోజు ఒక పూజా కార్యక్రమం, ఒకరోజు అభిషేకం, ఒకరోజు శివాభిషేకం, ఒకరోజు హనుమాన్ చాలీసా, ఒకరోజు జ్యేష్ఠాదేవి, ఒకరోజు కుంకుమార్చన, ఇలా రోజుకు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఈరోజు ఒక హోమం దాదాపు 17 మందితోని మహాహోమం ఉదయం 5 గంటలకే స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత మహాన్నదాన కార్యక్రమం నిర్వహించినాం. మాకు వాస్తవాన్ని కూడా మా కార్పొరేటరు మేతోని ఇక్కడ చాలా గొప్పగా ఇక్కడ ఈ కాలనీలో ఎక్కడ లేని లెక్క అంత పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఒక మహాన్నదానే కాకుండా ప్రతి ఒక్క గణపతి నవరాత్రి ఉత్సవాలను ఎక్కడ లేని విధంగా నిర్వహిస్తున్నాం. మరి ఆ కృప మాకు మీకు అందరికీ ఉండాలని, ఈ కాలనీలో అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.